ఆస్తి కోసం రాసిన వారు జి లక్ష్మీ నరసింహారావు గారు. ఒక గ్రామంలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతడు కొంచెం ఆస్తిపరుడే. అతనికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు తండ్రికి వ్యవసాయంలో సహాయపడేవారు. కొడుకులకు యుక్త వయసు రాగానే శివయ్య వారికి వివాహాలు చేసి వ్యవసాయ భారమంతా వారికి అప్పగించాడు. కోడళ్ళు కాపరానికి రాగానే శివయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. ఆయన ఉదయం లేవగానే ఒక కోడలి ముఖం కడుక్కోవటానికి నీళ్లు అవి తెచ్చి ఇచ్చేది. శివయ్య ముఖం కడుక్కోవటం పూర్తి చేసేసరికల్లా ఇంకో కోడలు పలహారం తెచ్చి ఇచ్చేది. పలహారం పూర్తి అయ్యేసరికి మూడో కోడలు వీధి అరుగు మీద పురాణ గ్రంథము, వ్యాసపీట పెట్టేది. ఈ విధంగా కోడళ్ళు శివయ్యకు ఏ లోటు లేకుండా చూస్తున్నారు. కొడుకులు వ్యవసాయం చేసి రాబడి అంతా తెచ్చి శివయ్య చేతిలో పోస్తున్నారు. తన వంటి సుఖజీవి ప్రపంచంలో మరొకడు ఉండడని శివయ్య అనుకునేవాడు. వీధి అరుగు మీద కూర్చుని పురాణం చదువుకునేటప్పుడు ఎరిగిన వారు ఎవరైనా అటుగా వెళితే వారిని పిలిచి పక్కన కూర్చోపెట్టుకుని తనకి కాలం ఎంత సుఖంగా వెళ్ళిపోతున్నదో చెప్పుకునేవాడు. ఇలాగే ఒకనాడు శివయ్య తన మిత్రుడైన రంగయ్యతో తనను తన కొడుకులు కోడళ్ళు ఎంత సుఖపెడుతున్నది చెప్పుకున్నాడు. అంతా విని రంగయ్య, నువ్వు ఇంకొక పని చేశావంటే నీ భారం పూర్తిగా పోయి మరింత సుఖపడతావు. అదేమిటంటే నీ ఆస్తి నీ కొడుకులకు నీ చేతి మీదుగానే న్యాయంగా పంచిపెట్టు. లేకపోతే నీ అనంతరం ఆస్తి పంచుకునేటందుకు వాళ్ల మధ్య తగువులు రావచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. శివయ్య తన మిత్రుడిచ్చిన సలహా గురించి ఆ రాత్రి బాగా ఆలోచించి అది మంచిదేనని నిశ్చయించి తనకున్న యావదాస్తిని తన ముగ్గురు కొడుకులకు సమంగా పంచి ఇచ్చేశాడు. ఇది జరిగిన మర్నాటి నుంచి శివయ్య జీవితంలో అతడూహించని మరొక పెద్ద మార్పు వచ్చింది. కోడళ్లు శివయ్యను గురించి పట్టించుకోవటం మానేశారు. వ్యవసాయంలో ఎంత వస్తున్నది కొడుకులు తండ్రికి చెప్పరు. శివయ్యకు జీవితం దుర్భరమైంది. ఆయన ఇప్పుడు వీధి అరుగు మీద ఎంతో దిగాలుగా కూర్చొని ఎరిగిన వారికి తన కష్టాలు చెప్పుకోసాగాడు. శివయ్య స్నేహితుడైన పాపయ్య ఒకనాడు శివయ్య కథ అంతా విని, నీ ఆస్తి కోసం నీ కొడుకులు కోడళ్ళు నిన్ను ఎంతో శ్రద్ధగా చూశారు. నీ ఆస్తి అంతా వారికి పంచేశాక వాళ్లకు నీతో అవసరం తీరిపోయింది. నువ్వు మళ్లీ సుఖపడాలంటే ఒకటే మార్గం. నేను నీకు రేకుపెట్టెలో 100 రూపాయల చిల్లర ఇస్తాను. రాత్రివేళ నీ గది తలుపు మూసుకొని ఆ చిల్లర అంతా కింద పోసి ఒక్కొక్క నాణెమే పెద్దగా చప్పుడయ్యేటట్టు రేకుపెట్టెలో ఒక చేత్తో వేసినది ఇంకో చేత్తో తీస్తూ ఒక గంట సేపు చప్పుడు చెయ్యి, ఏం జరుగుతుందో చూసుకో అన్నాడు. అటు తర్వాత శివయ్య కోడళ్లకు ప్రతి రాత్రి ఎంతోసేపు శివయ్య గది నుంచి డబ్బుల మోత వినిపించేది. వాళ్ళు మొదట ఆశ్చర్యపోయారు. తర్వాత వారికి మామగారి మీద ఎక్కడలేని శ్రద్ధ, అనురాగము పుట్టుకొచ్చాయి. మళ్ళా శివయ్యకు వెనుకటిలాగే వేళ్లకు ప్రతిదీ అమరుతున్నది. కొడుకులు శివయ్యతో వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ శ్రద్ధగా చెబుతున్నారు. శివయ్య జీవితం మళ్ళా సుఖంగా గడుస్తున్నది.
తన ఎత్తు పారినందుకు శివయ్య స్నేహితుడు పాపయ్య చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. శివయ్య కన్నుమూశాడు. చివరి ఘడియలలో పాపయ్య శివయ్యను చూడవచ్చాడు. శివయ్య ప్రాణం పోగానే ఆయన రేకుపెట్టె కోసం కొడుకులు కోడళ్లు ఆత్రపడుతూ ఉండటం చూసి పాపయ్య, డబ్బు ఎక్కడికి పోతుంది, ముందు చచ్చిపోయిన వాడికి దహన సంస్కారాలు పూర్తి చేసి తర్వాత నలుగురి సమక్షంలో పెట్టె తెరిచి అందులో ఉన్నది ముగ్గురు అన్నదమ్ములు సమంగా పంచుకోండి అని శివయ్య కొడుకులతో అన్నాడు. పాపయ్య మాట పాటించి శివయ్య కొడుకులు యథావిధిగా తండ్రికి ఉత్తరక్రియలు జరిపి తర్వాత పెద్దల సమక్షంలో రేకుపెట్టె తెరిచి చూశారు. దానిలో బోలెడంత చిల్లర మాత్రమే ఉన్నది. దానితో పాటు ఒక చీటీ కూడా ఉన్నది. అందులో ఇలా రాసి ఉన్నది: ఈ పెట్టెలో ఉన్న 100 రూపాయల చిల్లర నా స్నేహితుడైన పాపయ్యది, అది ఆయనకే చెందాలి. ఈ చీటీ చూసి శివయ్య కొడుకులు కోడళ్ళు దిగ్భ్రమ చెందారు. పాపయ్య తన చిల్లర డబ్బులు తాను తీసుకుని వెళ్ళిపోయాడు. తమిళనాడు జానపద కథ దొంగ బాబాయిలు. పరమశివం తెలివైన కుర్రవాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవటంతో అమ్మమ్మ వాణ్ణి చేరతీసి ఆప్యాయంగా పెంచసాగింది. కొన్నాళ్లకు వృద్ధురాలైన అమ్మమ్మ కంటి చూపు మందగించసాగింది. అందువల్ల పరమశివమే ఇంటి పనులన్నీ చేసేవాడు. పరమశివం దగ్గర్లో ఉన్న బడికి రోజూ తప్పకుండా వెళ్ళేవాడు. మధ్యాహ్నం వరకే బడి ఉండేది. వాడు తిరిగి వచ్చేలోగా అమ్మమ్మ వంట చేసి పెట్టేది. వాడు బడి నుంచి తిరిగి వచ్చేంత వరకు తను తినేది కాదు. మనవడు వచ్చాక ఇద్దరూ కలిసి సంతోషంగా భోజనం చేసేవారు. ఇంటి వద్ద అమ్మమ్మ కాచుకుని ఉంటుందని పరమశివం బడి వదలగానే తిన్నగా ఇంటికి వచ్చేసేవాడు. వాణ్ణి చూసి అమ్మమ్మ ఎంతగానో మురిసిపోయేది. ఒకనాడు పరమశివం బడి నుంచి తిరిగి వచ్చినప్పుడు ఇద్దరు అపరిచిత వ్యక్తులు అమ్మమ్మతో మాట్లాడటం చూశాడు. వాణ్ణి చూడగానే అమ్మమ్మ, పరము, మీ బాబాయిలు వచ్చారు చూడు అంటూ పిలిచి వాళ్లకు పరిచయం చేసింది. అందరూ కూర్చుని ముసలావిడ వండిన వంటను తిన్నారు. ఆ వచ్చిన వ్యక్తులు అప్పుడప్పుడు తమలో తాము గుసగుసలాడుకోవటం పరమశివం గమనించాడు. వాళ్ళు ఆ రోజంతా అక్కడే ఉన్నారు. రాత్రి కూడా అక్కడే గడిపారు. మరునాడు తెల్లవారగానే బయలుదేరబోతూ, అత్తగారు, మీకు అభ్యంతరం లేకపోతే పరమశివాన్ని మా వెంట తీసుకువెళ్ళి 2 రోజుల తర్వాత తెచ్చి వదిలిపెడతాం. మా గ్రామంలో ఉన్న మా తరపు బంధువులు కూడా వాడికి తెలియటం మంచిది కదా అన్నారు ముసలావిడితో. అమ్మమ్మను ఒంటరిగా వదిలి వెళ్ళటానికి పరమశివానికి అసలు ఇష్టం లేదు. అయినా ఆమె వెళ్ళి రమ్మనటంతో వాళ్ల వెంట బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఆ ఇద్దరూ తమ వద్ద ఉన్న బుట్టను పెట్టెను పరమశివాన్ని మోసుకురమ్మన్నారు. పరమశివం బుట్టను తలమీద పెట్టుకున్నాడు. పెట్టెను ఒక చేత్తో పట్టుకున్నాడు. రెండూ బరువుగానే ఉన్నాయి. అయినా వాళ్లకు ఎదురు చెప్పకుండా వాటిని మోసుకుంటూ పరమశివం వాళ్ల వెంట నడవసాగాడు.
మరికొంత దూరం నడిచాక ఒక గ్రామం కనిపించటంతో, ఇదేనా మన బంధువులున్న గ్రామం అని అడిగాడు పరమశివం. ఆ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ హేళనగా నవ్వుకోవటం గమనించిన పరమశివంలో వారి పట్ల అంతవరకు ఉన్న అనుమానం మరింత బలపడింది. తన తండ్రికి తమ్ములమని చెప్పి వాళ్ళు తనను తన అమ్మమ్మను మోసం చేశారని గ్రహించాడు. కాదు, ఆ గ్రామం చేరుకోవటానికి ఇంకా కొంత దూరం నడవాలి. నువ్వు ఇక్కడే కూర్చుని ఆ బుట్టను జాగ్రత్తగా చూసుకో, మేం సంతకు వెళ్ళి ఇప్పుడే వస్తాం అన్నాడు ఒకడు. మరొకడు పెట్టెను తీసి భుజాన పెట్టుకుని, బుట్టను తెరవద్దు, ఇందులో అరుదైన పామును పట్టి బంధించాం, మన గ్రామానికి తీసుకువెళ్ళాలి అని హెచ్చరించాడు. ఆ తర్వాత ఇద్దరూ గ్రామం కేసి వెళ్లారు. పరమశివం ఒక చెట్టు బోదెన ఆనుకుని కూర్చున్నాడు. వెళ్ళిన వాళ్ళు ఎంతసేపటికి రాలేదు. పరమశివానికి ఆకలి వేయసాగింది. ఒకవేళ వాళ్ళు రాకపోతే ఏం చేయాలి? తన గ్రామానికి ఒంటరిగా తిరిగి వెళ్ళటం ఎలాగా అని ఆలోచించసాగాడు. బుట్టలో ఏముందో చూడాలన్న ఉత్సుక కొద్దీ మెల్లగా బుట్ట మూతను కొద్దిగా తెరిచి చూశాడు. పాము ఉన్నట్టు కనిపించలేదు. పైన చక్కగా మడచిన మెత్తటి బట్ట కనిపించింది. దాని అడుగున పాము ఉంటుందో ఏమో అని లేచి నిలబడి బుట్టను కాళ్ళతో కదిలించి దూరంగా వెళ్ళాడు. ఎలాంటి పాము బయటకు రాలేదు. వాడు బుట్ట వద్దకు వెళ్ళి మెల్లగా మూత తొలగించి బట్టను పైకెత్తి చూశాడు. లోపల తినుబండారాలు, ఘుమఘుమలాడే పిండి వంటలు ఉన్నాయి. ఆహా, ఆకలి తీర్చుకోవటానికి కావలసినన్ని పిండి వంటలున్నాయి. నన్ను మోసపుచ్చటానికే వాళ్ళు బుట్టలో అరుదైన పాము ఉందని చెప్పారన్నమాట. ఇంకా ఎంతసేపని వాళ్ల కోసం ఎదురుచూడటం అనుకుంటూ అందులో నుంచి కొంత తీసుకొని తిని బుట్టను మునపటిలాగే గట్టిగా కట్టి మూసిపెట్టాడు. మరికొంతసేపయ్యాక బుట్టను చెట్టుబోదె వద్ద వదిలిపెట్టి పరమశివం తన గ్రామానికేసి తిరుగు ప్రయాణమయ్యాడు. కొంత దూరం వెళ్లేసరికి ఒక నది కనిపించింది. వాడు నదీ తీరం గుండా నడవసాగాడు. ఇంకా కొంత దూరం వెళ్లేసరికి ఇద్దరు భటులు ఎదురుపడ్డారు. వాళ్ళు పరమశివాన్ని చూసి ఆగి, ఎవరు నువ్వు, నీది ఏ ఊరు అని అడిగారు. నా పేరు పరమశివం. ధర్మపురి సమీపంలోని శివగిరి మా గ్రామం. మా అమ్మమ్మతో కలిసి ఉంటాను. మా బాబాయిలిద్దరూ వచ్చి వాళ్ల గ్రామానికి పిలిస్తే వాళ్ల వెంట బయలుదేరాను. వాళ్ళు నన్ను ఒకచోట వదిలి ఏదో ముఖ్యమైన పని ఉన్నదని వెళ్లారు. ఎంతకూ తిరిగి రాకపోయేసరికి నేను మా గ్రామానికి తిరిగి వెళుతున్నాను అన్నాడు కుర్రవాడు. మేము రాజుగారి భటులం. ఇద్దరు దొంగలు రాజభవనంలోని ఆభరణాలను దొంగలించుకుని పారిపోయారు. మేము వాళ్ళని వెతుక్కుంటూ వస్తున్నాం. ఆ దొంగలు నీకేమైనా కనిపించారా అని అడిగారు వాళ్ళు. మా బాబాయిల్ని తప్ప నేనెవర్నీ చూడలేదు అంటూ కాసేపు ఆలోచించి పరమశివం, అయినా మీరు చెబుతున్నది వింటుంటే వాళ్ళిద్దరూ ఆ దొంగలేమో అన్న అనుమానం కలుగుతున్నది అన్నాడు. ఆ తర్వాత పరమశివం వాళ్ళిద్దరూ బాబాయిలమంటూ వచ్చి తనను పిలిచిన విషయము, వాళ్ల వద్ద ఉన్న పెట్టె బుట్ట సంగతి వివరించాడు.
బహుశా వాళ్ళు దొంగలే అయి ఉంటారు. వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిన చోటికి వెళదాం పద. ఒకవేళ వాళ్ళు అక్కడికి తిరిగి వచ్చి నీకోసం ఎదురుచూస్తూ ఉండవచ్చు అన్నారు భటులు. పరమశివం భటులను వెంట పెట్టుకుని వెనక్కు తిరిగాడు. తాను బుట్టతో కూర్చున్న చోటును సమీపిస్తుండగా ఇద్దరు మనుషులు చెట్టు కింద కూర్చుని ఉండటం కొద్ది దూరం నుంచే గమనించి ఆగాడు. పరమశివం, నువ్వు ముందుగా వెళ్ళి వాళ్లతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉండు. మేం వెనుకగా వచ్చి వాళ్లను పట్టుకుంటాం. ఒకవేళ వాళ్ళు మేం వెతికే దొంగలే కాని పక్షంలో వదిలేద్దాం అన్నాడు ఒక భటుడు. సరేనని పరమశివం ముందుకు నడిచాడు. వాణ్ణి దూరం నుంచి చూడగానే ఆ ఇద్దరిలో ఒకడు, అదిగో ఆ తుంటరి వెధవ ఇప్పుడు వస్తున్నాడు అని అరిచాడు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అడిగాడు రెండోవాడు కోపంగా. మీకోసం చాలాసేపు ఎదురుచూశాను. మీరు ఎంతటికీ రాకపోయేసరికి మిమ్మల్ని వెతుక్కుంటూ అలా వెళ్ళి వస్తున్నాను. చాలా ఆకలిగా ఉంది అన్నాడు పరమశివం అమాయకంగా. పుట్టనెందుకు తెరిచావు అని అడిగాడు మొదటివాడు. ఆ పాము ఎలా ఉంటుందో చూద్దామని కొద్దిగా తెరిచి చూశాను. అందులో పాము లేదు, పిండి వంటలున్నాయి. అందులో పాము ఉందని నాతో అబద్ధం చెప్పారు కదూ అన్నాడు పరమశివం ధైర్యంగా. ఆ ఇద్దరూ పరమశివం దగ్గరికి వచ్చారు. ఒకడు వాడి చెయ్యిని వడిసి పట్టుకున్నాడు. రెండోవాడు కొట్టబోయాడు. పరమశివం విడిపించుకోటానికి ప్రయత్నించాడు. ఆ పెనుగులాటలో తమకు వెనుకగా వచ్చిన భటులను ఆ ఇద్దరూ గమనించనేలేదు. భటులు వాళ్లను పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టారు. రాజుగారి ఆభరణాలతో పారిపోయిన దొంగలు మీరే కదా, వాటిని ఎక్కడ దాచారు చెప్పండి అని గద్దించి అడిగాడు ఒక భటుడు కోపంగా. నిజం చెప్పక తప్పదని గ్రహించిన దొంగలు ఒక వడ్డీ వ్యాపారికి అమ్మేశాం అన్నారు ఒక్కసారిగా. భటులు వాళ్లను వడ్డీ వ్యాపారి వద్దకు లాక్కెళ్లారు. దొంగలు తమ వద్ద ఉన్న డబ్బిచ్చి నగలను తీసి భటులకు అప్పగించారు. ఆ ఇద్దరి దొంగలకు కారాగార శిక్ష విధించిన రాజు దొంగలను పట్టుకోవటంలో భటులకు సహాయపడిన పరమశివాన్ని అభినందించి కానుకలిచ్చాడు. ఆ తర్వాత భటులు పరమశివానికి తోడుగా వెళ్ళి వాణ్ణి ఇంటి వద్ద వదిలి వచ్చారు. జరిగినదంతా పరమశివం అమ్మమ్మకు వివరించాడు. అమ్మమ్మ మనమణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుని, నిజంగానే నీ బాబాయిలని నమ్మి ఆ దొంగల వెంట నిన్ను పంపాను. మతిలేని దాన్ని. అయినా ఇద్దరు దొంగలను ధైర్యంగా ఎదుర్కొని భటులకు పట్టించిన నీ తెలివి చాలా గొప్పది అంటూ మురిసిపోయింది.